హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్తగా కొలువు తీరిన కూటమి ప్రభుత్వం అయితే కనుక ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా, అంటే కొత్త ప్రభుత్వం తీసుకునే కొన్ని కీలక నిర్ణయాలు, అదేవిధంగా కొత్త కొత్త పథకాలు, వాటి అర్హతలు అవి కూడా ఎప్పటికప్పుడు అయితే తెలియజేస్తూ ఉంటాం మన ఛానల్ ద్వారా. అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీలో ఇళ్ల పట్టాలు అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. అదే సమయంలో అంతకు ముందు ఉన్న ప్రభుత్వం, అంటే ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇల్లులు కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇళ్ల పట్టాలతో పాటు టిడ్కో ఇల్లులు అయితే కనుక ఆల్మోస్ట్గా కంప్లీట్, చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి బ్యాంకు రుణాలు కూడా ఇప్పించారు. వాటికి వడ్డీలు కడుతున్నప్పటికీ చాలా ఏరియాలో అయితే టిడ్కో ఇళ్ళు అయితే కనుక ఇంకా ఇవ్వలేదు. ఇంకా చాలా చోట్ల టిడ్కో ఇళ్ళు అయితే కంప్లీట్ చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. టిడ్కో ఇళ్లకు హడ్కో రుణాలు అయితే కనుక ఇప్పుడు ఇవ్వబోతోందని చెప్తున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్న రాష్ట్ర పరపతి ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో అధికారంలోకి రావడంతో మళ్ళీ నెమ్మదిగా పెరుగుతోంది అంటున్నారు. బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వంపై దెబ్బతిన్న నమ్మకాన్ని తిరిగి కల్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న కృషి ప్రస్తుతం సత్ఫలితాన్ని అయితే ఇస్తోందని చెప్తున్నారు. ఇందుకు టిడ్కో ఇళ్ల నిర్మాణమే నిదర్శనం అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు హడ్కో అంటే housing and urban development management సంబంధించి మేనేజ్మెంట్ కార్పొరేషన్ ఆఫ్ లిమిటెడ్ అయితే సమ్మతించింది. గత వారంలో 2 రోజుల పాటు టిడ్కో అధికారులతో భేటీ అయిన హడ్కో ప్రతినిధులు ఈ మేరకు హామీని అయితే ఇచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే ప్రస్తుతం ఇప్పటివరకు టిడ్కో ఇళ్ళు ఎంత మేర పూర్తయ్యాయి, అలాగే మిగిలిన ఇల్లు ఏ ఏ దశల్లో ఉన్నాయి, మొత్తం ఇప్పుడు ఇల్లు కంప్లీట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందన్న ప్రతి వివరాలను కూడా సమగ్రంగా నివేదిక రూపంలో అందించాలని హడ్కో అధికారులు కోరారు. ఇప్పటికే దీనిపై కసరత్తు పూర్తి చేసిన అధికారులు రానున్న 2 రోజుల్లో మొత్తం టిడ్కో ఇళ్లకు సంబంధించిన వివరాలను ఈ హౌసింగ్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ మేనేజ్మెంట్కి అయితే కనుక అందించబోతున్నారు. చాలామంది ఏంటంటే కనుక ఈ టిడ్కో ఇళ్లకు ముందుగానే డబ్బులు అయితే కట్టి తర్వాత మిగిలింది బ్యాంకు సంబంధించి లోన్స్ కూడా ఇప్పించారు. సో వీళ్ళు ఆ ఇల్లు అప్పగించకపోవడం వల్ల, అంటే చాలా వరకు కంప్లీట్ అయ్యి 70% 80% కంప్లీట్ అయిన ఇల్లులు ఈ లబ్ధిదారులకు అందించకపోవడం వల్ల ఇటు బ్యాంకు వడ్డీలు కట్టుకోవడం, అదేవిధంగా వాళ్ళు ప్రస్తుతం రెంట్ హౌస్కి సంబంధించి ఈ అద్దెలు కూడా కట్టుకోవడంతో వాళ్ళకి మరింత భారం అయితే పెరిగింది. ఆ టిడ్కో ఇల్లు మాకు ఇచ్చినట్లయితే కనుక త్వరగా కంప్లీట్ చేసి మాకు ఇచ్చినట్లయితే ఇంటి అద్దె భారం తగ్గుతుంది, అది బ్యాంకు లోన్ కట్టుకుంటామని చాలామంది అయితే అడగడం జరిగింది. అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల కొన్ని ఏరియాల్లో పూర్తయిన ఇల్లు మాత్రం అప్పగించారు. మిగిలిన ఏరియాల్లో ఇంకా టిడ్కో ఇల్లు అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రిగా జగన్ పాలనలో అనుసరించిన విధానాలు రాష్ట్ర పరపతిని పూర్తిగా దెబ్బతీశాయంటున్నారు. ఆ ప్రభావం అప్పట్లో టిడ్కో ఇళ్లకు రుణ సేకరణపై కూడా పడిందంటున్నారు. బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థలు రుణాన్ని ఇచ్చేందుకు వెనుకడుగు వేశాయి. మద్యంపై భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి రుణం తెచ్చినట్లే టిడ్కో గృహ సముదాయాల్లో కూడా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసి వాటి మీద వచ్చే భవిష్యత్ ఆదాయాన్ని బ్యాంకులకు హామీగా చూపించి అప్పట్లో జగన్ ప్రభుత్వం రుణం తెచ్చేందుకు అయితే ప్రయత్నించింది అంటున్నారు. దీన్ని రిజర్వ్ బ్యాంకు తిరస్కరించింది. దీంతో ఏ బ్యాంకు కూడా రుణం ఇవ్వడానికి అయితే ముందుకు రాలేదు. అప్పు కోసం హడ్కోను 2 ఏళ్ల పాటు ఎన్నికలకు ముందు అయితే సంప్రదించినా అక్కడ కూడా మొండి చేయి ఎదురైంది. ఎన్నికల తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి తిరిగి రావడంతో అధికారులు హడ్కోతో మళ్లీ సంప్రదింపులు ప్రారంభించారు. మొదట్లో 2000 కోట్ల వరకు రుణ సమీకరణకు అధికారులు ప్రయత్నించారు. కానీ టిడ్కో అధికారుల భేటీ తర్వాత మొత్తం నిర్మాణ వ్యయాన్ని, అంటే ఎక్కడెక్కడ ఎన్ని పెండింగ్లు ఉన్నాయో టోటల్గా కంప్లీట్ చేసేందుకు రుణం ఇచ్చేందుకు హడ్కో సిద్ధమని ఆ ప్రతినిధులు అయితే వెల్లడించడంతో ఈ మీద కొన్ని నివేదిక అయితే సిద్ధం చేస్తున్నారు. మొత్తం 5070 కోట్లు అవుతుందని అయితే అంచనా వేస్తున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో గృహాలన్నింటినీ కూడా మొత్తం 5070 కోట్లు అయితే కంప్లీట్ అయిపోతాయని అయితే కనుక ప్రస్తుతం అంచనా వేస్తూ ఉన్నారు. సో త్వరలోనే దీనికి సంబంధించి పూర్తిగా నివేదిక ఇచ్చిన వెంటనే టిడ్కో ఇల్లు వీలున్నంత త్వరగా కంప్లీట్ చేసి లబ్ధిదారులకు అయితే కనుక అందజేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.